శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే ఒకటో తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారినటువంటి గురుగ్రహ ప్రభావం mithuna rasi వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. mithuna rasi వారికి గురువు ప్రస్తుతం పన్నెండవ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది. ఒక విధంగా అది పన్నెండవ స్థానం అన్నది ఏ గ్రహం వచ్చినా కూడా అంత శుభ ఫలితాలు ఇవ్వదని చెప్తూ ఉంటారు. కానీ గురుగ్రహ విషయంలో పన్నెండవ స్థానంలోకి వచ్చినప్పుడు ఆ గురుగ్రహ కారకత్వాలైనటువంటివి జాతకుడికి అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గోచారంలో వచ్చినటువంటి గ్రహాలు ఇచ్చినటువంటి శుభ ఫలితాలు జాతకుడి యొక్క జన్మ జాతకంలో అవి లిఖించబడి ఉంటే, ముఖ్యంగా జన్మజాతక ప్రకారం జాతకుడికి సంతాన యోగం ఉన్నది అనుకున్నప్పుడు గురువు ఖచ్చితంగా మరి పన్నెండో భావంలోకి వచ్చినప్పుడు మరి గురువు సంతాన కారకుడు కాబట్టి ఆ భావ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే జాతకుడికి మరి ఖచ్చితంగా జాతకంలో ఉంటే దశ సహకరిస్తే ఆటోమేటిక్గా ఫలితం అనుభవంలోకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఒకటి సంతాన సంబంధించిన విషయాలు, రెండు ఉన్నత విద్యా అవకాశాలు. ఎవరి జన్మ జాతకంలోనైతే గురువు వేయి స్థానంలో ఉంటాడో వాడు ఖచ్చితంగా డబల్ డిగ్రీ కలిగి ఉంటాడు, అంటే సంపూర్ణ విద్యను అభ్యసించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల జాతకుడికి ఈ రెండు కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు పన్నెండులోకి రావడం, అలాగే వ్యయస్థానం అన్నది దూర ప్రాంతం, విదేశ అవకాశాలు రావడం, జాతకుడు ఖచ్చితంగా అతను ప్రయత్నపూర్వకంగా చేయడం వల్ల ఖచ్చితంగా విదేశ అవకాశం ఈ రా ఈ సంవత్సరం జాతకుడికి రావడం జరుగుతుంది.
అలాగే మంచి కార్యక్రమాల కొరకు ముఖ్యంగా దైవ సంబంధించిన కార్యక్రమాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, లేదంటే పుణ్యక్షేత్రాలు దర్శించే అంటే తల్లిదండ్రులు పుణ్యక్షేత్రాలకు పంపించవచ్చు. గృహంలో ఏదైనా శుభకార్యాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు లాంటివి చేయొచ్చు. లేదంటే గ్రామంలోనూ పట్టణంలోనూ వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయంలో ఏదో ఒక డొనేషన్ లాంటిది చేయడం కానీ, లేదా ఈ వినాయక చవితి, శ్రీరామనవమి లాంటి వేడుకలు జాతకుడు స్వయంగా తన యొక్క ధనంతో ఖర్చు పెట్టడం కానీ, లేదంటే ఎవరైతే విద్యార్థులు ధనం లేక చదువు కొరకు ఇబ్బంది పడుతున్నారో వారి విద్య కొరకు దానం చేయడం కానీ, గుప్త దానం చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే జాతకుడికి సేవాగుణం పెరుగుతుంది, ధర్మగుణం పెరుగుతుంది, దానగుణం పెరుగుతుంది. ఇవన్నీ కూడా మరి జాతకుడికి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన మార్పులు. అలాగే మరి ఈ గురువు ఎప్పటి నుంచి ఫలితాలు ఇస్తాడు, మనకి మారిన వెంటనే ఇస్తాడంటే ఇంచుమించుగా ఏమైందంటే వీళ్ళకి ఒకటో తారీఖు మే నెలలో మారినటువంటి గురువు ఐదో తారీఖు మే నుంచి మూడో తారీఖు జూన్ వరకు కూడా గురుమౌఢ్యం రావడం వల్ల గురువు తన శుభ ఫలితాలు ఇవ్వడంలో అశక్తుడవుతాడు. అందుకని మీకు జూన్ మొదటి వారం వరకు కూడా ఇటువంటి చెప్పిన ఫలితాలు, శుభ ఫలితాలు చాలా వరకు రావడం జరగదు. జూన్ మూడు తర్వాత ఖచ్చితంగా జాతకుడికి గురువు శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. అయితే ఈ గురువు మారినప్పుడు చంద్రుడు ఉన్న స్థితిని బట్టి నాలుగు రకాలుగా గురువు యొక్క బలాన్ని విభజించడం జరిగింది. అది స్వర్ణ, రజిత, తామ్ర లోహమూర్తిగా నిర్ణయించడం జరిగింది. ఇదే ప్రస్తుతం చరిత్రకారులు, జ్యోతిష సంబంధించిన శాస్త్రజ్ఞులు ఎవరు దీన్ని పెద్దగా ఫాలో అవ్వడం లేదు కాబట్టి, అయినప్పుడు కూడా మరి రాశి వారికి, మిథున రాశి వారికి లోహమూర్తిగా రావడం జరిగింది. అంటే కేవలం గురువు తన శుభ ఫలితాల్లో ఇరవై ఐదు శాతం మాత్రమే మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే మళ్ళీ ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించాలి.
ఇరవై ఐదు శాతం మంచి ఫలితాలు ఇస్తాడనుకుంటే ఒకళ్ళు ఏమనుకుంటే డెబ్బై ఐదు శాతం చెడు ఫలితాలు ఇస్తాడేమో అనుకుంటూ ఉంటాడు. అది ఎప్పుడు కూడా అలా జరగదు. గురువు ఎప్పుడు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి ట్వంటీ ఫైవ్ ఫలితాలు ఇస్తే కొద్దిగా ఆలస్యంగా అయినా మనకు కావలసిన ఫలితాలు ఇస్తాడు. ఒక విధంగా ఏంటంటే గురువు తను ఇచ్చే ఫలితాల్లో ఒక టెన్ పర్సెంట్ జాతకుడికి ఇచ్చినా చాలు, జాతకుడు బహు అదృష్టవంతుడే ఉంటాడు. అటువంటిది ఇరవై ఐదు శాతం ఫలితాలు పన్నెండో భావంలో నుంచి ఇస్తే ఖచ్చితంగా జాతకుడికి మరి ఈ సంవత్సరంలో విద్యా సంబంధించిన, ఉద్యోగ సంబంధించిన, సంతాన సంబంధించిన విషయాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి ఈ పన్నెండో స్థానంలో ఉన్నటువంటి గురువు నాలుగు ఎనిమిది స్థానాలను కూడా వీక్షించడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, మోక్ష త్రికోణం యాక్టివేట్ అవుతుంది. ఒక విధంగా ఈ రాశిలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ప్రశాంత జీవితం గడుపుదాం అనుకుంటూ ఉంటే వాళ్ళు ఏదైనా ఆశ్రమంలో చేరడం కానీ, ఓల్డేజ్ హోమ్లో చేరడం కానీ, లేదంటే ఏదైనా యొక్క ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రశాంతంగా ఉండాలనుకున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే కంపల్సరీగా వాళ్ళు ప్రయత్నాన్ని బట్టి ఉన్న ప్లేస్ నుంచి మారే అవకాశం ఉన్నది. అది కొంతమంది రిటైర్మెంట్ తర్వాత వాళ్ళు విధి నిర్వహణ తర్వాత వాళ్ళ ఏజ్ని బట్టి ఓ ప్రశాంతంగా ఓ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర జీవించడం, కొంతమంది పిల్లల దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళని విడిచిపెట్టి ఏదన్నా భగవంతుడి దగ్గరగా ఏదైనా పుణ్యక్షేత్రంలో విశ్రాంతి తీసుకోవడం, లేదా పుట్టపర్తి తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాల్లో ఒక ఇల్లు గృహం తీసుకుని అక్కడ చేరడం. ఇంకా పూర్వకాలం అయితే కొంతమంది ఇప్పుడు కూడా కాశీపట్టణం చేరి అక్కడ ప్రశాంతమైన జీవితం గడపడం కూడా జరుగుతుంది. అటువంటి ప్రశాంత జీవితం కోరుకునే వాళ్ళకి గురువు అద్భుతంగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి గురువు అక్కడి నుంచి ఆరో భావాన్ని వీక్షిస్తాడు పన్నెండు భావం నుంచి. కాబట్టి శని భాగ్యస్థానం నుంచి ఆరో భావాన్ని కూడా దశమ దృష్టిలో వీక్షిస్తున్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో గురువు శని కలిసి ఏ ఏ భావాన్ని వీక్షిస్తారో ఆ భావ ఫలితాలు జాతకుడికి ఖచ్చితంగా అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు ఇచ్చిన ఫలితాలకి శని ఆశీర్వదించాలి, శని ఇద్దాం అనుకున్న ఫలితాలకి గురువు తన యొక్క సహకారం కానీ ఆశీర్వాదం కానీ కావాల్సి ఉంటుంది. అయితే ఆరో భావం అన్నది మరి జాతకుడికి అనుకూలంగా రావడం వల్ల మరి ఈ సంవత్సరంలో జాతకుడికి శత్రు రోగ రుణాల నుంచి విముక్తి కలుగుతుంది.
రుణ విముక్తుడు అవుతాడు ఖచ్చితంగా. ఉద్యోగంలో అభివృద్ధి వస్తుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. ముఖ్యంగా ఆరోగ్యపు అలవాట్లు, ఆహారపు అలవాట్లు చక్కని ఆరోగ్యంతో ప్రశాంతంగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.